జిల్లాలో 60,000 ఎకరాలకు పైగాపంట పొలాలు ఎండిపోయాయని, ఎండిన పంటలకు ఎకరానికి 30,000 రూపాయల చొప్పున ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కల్లూరి మల్లేశం ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గురువారం యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండలంలోని కూరెళ్ల గ్రామంలో సిపిఎం మండల కమిటీ ఆధ్వర్యంలో ఎండిపోయిన పంట పొలాలను రైతులతో కలిసి కల్లూరి మల్లేశం పరిశీలన చేయడం జరిగింది.
గురువారం యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండలంలోని కురేళ్ల గ్రామంలో సిపిఎం మండల కమిటీ ఆధ్వర్యంలో ఎండిపోయిన పంట పొలాలను రైతులతో కలిసి కల్లూరు మల్లేశం పరిశీలన చేయడం జరిగింది. ఈ సందర్భంగా కల్లూరు మల్లేశం మాట్లాడుతూ వర్షాభావ పరిస్థితులను ప్రభుత్వం ముందస్తుగా అంచనా వేసి రైతులకు వేయవలసిన పంటలపై సలహాలు సూచనలు ఇవ్వడంలో లోపం ఉందని, ప్రత్యామ్నాయ మార్గాలను ప్రభుత్వం చూపించాల్సిన బాధ్యత ఉన్న రైతులను విస్మరించారని విమర్శించారు. జిల్లాలో 2000 కోట్ల మేరకు నష్టం జరిగిందని, ఒక కుర్రేల గ్రామంలోని 300 మంది రైతులకు చెందిన సుమారు 500 ఎకరాలు నీరు లేక ఎండిపోయినట్లుగా తెలిసిందని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లాలోని అన్ని గ్రామాల్లో ఇదే పరిస్థితి ఉందని తెలియజేశారు. జిల్లాలో సుమారు 60,000 ఎకరాలకు పైగా పొలాలు ఎండిపోయాయని, సుమారు 2,000 కోట్ల నష్టం రైతులకు వాటిల్లిందని ఆవేదన వ్యక్తం చేశారు. అప్పులు చేసి వ్యవసాయం చేస్తున్న రైతులు ప్రభుత్వం స్పందించకుంటే ఆత్మహత్యలకు చేరువే ప్రమాదం ఉందని తెలియజేశారు. దీన్ని అరికట్టాలని డిమాండ్ చేశారు. దేశానికి అన్నం పెట్టే రైతులను ఆదుకోవాలని, తక్షణమే ప్రభుత్వాన్ని సర్వే చేసి నష్టపోయిన రైతులకు పరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల కార్యదర్శి వేముల భిక్షం, సిపిఎం సీనియర్ నాయకులు భాషణమైన రాములు, శాఖ సహాయ కార్యదర్శి పొన్నం రాజమల్లు, రైతులు పుప్పల భిక్షం, హనుమంతుల లక్ష్మి, నాయకులు నార్కెట్పల్లి సోమయ్య, ఎరుకుల వెంకటయ్య తదితరులు ఉన్నారు.
చుక్క కూడా నీళ్ళు లేవు. ఎన్ని గోళలు అమ్మి బాయ్?
ఇస్తుంటారండి ఒకటి ఉంటా.
ఎన్ని గోళలు ఇది?
7 వేలు ఉంటాయి సార్.
7 గోళల. ఒక్క సుక్క నీళ్లు లేవుగా, మొత్తం.
ఎండిపోయింది బాయి.
కూరెళ్ళ గ్రామంలో హనుమంతుల లక్ష్మి వ్యవసాయ భూమి దగ్గరికి వచ్చినాం. 7 ఎకరాలు మొత్తంగా కండ్ల ముందర చూస్తే కనపడుతుంది. ఇక్కడి నుంచి అక్కడ ఆ తాటి చెట్ల వరకు అవతల వరకు ఉన్నది 7 ఎకరాల భూమి. ఈ 7 ఎకరాలు కూడా మొత్తం ఇట్లనే ఎండిపోయింది అక్కడ చివరి వరకు. మరి అక్కడి వరకు చూస్తే మొత్తం ఎండిపోయిన పరిస్థితి ఉన్నది. ప్రభుత్వం అధికారులు తక్షణమే రైతుల దగ్గర పోయి సర్వే చేసి ఆ రైతు కుటుంబాలకు భరోసా ఇవ్వకపోతే వాళ్ళ రైతులు ఆత్మహత్యలకు పాల్పడే ప్రమాదం ఉన్నది. మరి చేసిన అప్పులు వచ్చి అప్పులలో దిక్కు బీక్తా ఉంటే అప్పులు కట్టలేక ఇజ్జత్కి పాటలు పడి అవస్థలు పడుతున్న పరిస్థితి ఉన్నది. ఇప్పటిదాకంటే పంట వస్తుంది ఇస్తారనే ఒక ధీమా ఉండే, ఇప్పుడు ఈ పోయిన తర్వాత అప్పులు ఇచ్చిన వాళ్ళు కూడా ఎమ్మటి పడే ప్రమాదం ఉన్నది. ప్రభుత్వం తక్షణమే ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఎన్నికల చుట్టూ తిరుగుతున్నారు. నాయకులారా, మీరు ఎన్నికలు కాదు చూడాల్సింది రైతులని. ఈ దేశానికి అన్నం పెడుతున్న రైతులు ఇవాళ అన్నం రామచంద్ర అని చెప్పి తిరుగుతున్న పరిస్థితి వచ్చింది. అందుకే తక్షణమే ప్రతి గ్రామంలో అధికార యంత్రాంగం అంతా కూడా సర్వే చేసి రైతు కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి ఈ ఒక్క కూరెళ్ళ గ్రామంలోనే 500 ఎకరాలు ఎండిపోయినది. సుమారు 1,50,00,000 నష్టం ప్రాథమిక అంచనా ఇది, ఇంకా ఇంతకంటే ఎక్కువ ఉండొచ్చు. 7 ఎకరాలు వేస్తే ఒక రైతు 7 ఎకరాలు ఎండిపోయింది. సగటున మేము 2 ఎకరాలే తీసుకున్నాం రైతుది. కానీ మరి ఇంత తీవ్రమైన నష్టము ఈ గ్రామంలో జరిగింది. ఇక్కడే కాదు, ప్రతి గ్రామంలో ఇదే సమస్య ఉన్నది. అందుకే ఇప్పటికైనా అధికార యంత్రాంగం స్పందించాలి. జిల్లా ఇన్ఛార్జిగా చూస్తున్న కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు, మంత్రి గారు స్పందించాలి. ముఖ్యమంత్రి గారు మొన్ననే వచ్చిపోయినాడు. మరి ఇక్కడున్న ఈ బాధలు పట్టించుకుంటున్న పరిస్థితి లేదు.